సో అదే పార్టీతో ఇంకా ఆ రిలేషన్స్ అనేవి మెయింటైన్ చేస్తూ ఉన్నారు మీరు.
ఎస్.
సో మరి ఇప్పుడు ఈ పార్టీ పాలన మొదలుపెట్టిన తర్వాత అంటే మామూలుగా రేవంత్ రెడ్డి గారు మొన్న కూడా అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది, ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కావాల్సిన విధంగా వాళ్ళ మర్యాదని వాళ్ళకి మేము ఇవ్వడం జరుగుతుంది, మేము కూడా వాళ్ళ పైన ఒక కన్నేసి పెట్టినాం to take care of them అనే ఒక విషయాన్ని చెప్పడం జరిగింది. సో దీనిపైన ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంతమందికి నమ్మకం ఉంది, కొంతమందికి నమ్మకం లేదు. అండ్ ఇంకొకటి ఏంది అని అంటే ఈ విషయంలో వస్తే, ఈ జాబితాకు వస్తే మరి ఆ లెక్కన చూస్తే మరి అన్న చనిపోయిండు, ఒక ఉద్యమకారుడు, మరి ఆయనకి ఆయన పోయిన తర్వాత ఆయన పైన ఉన్న మర్యాదతో మీకు వచ్చిన పోస్ట్ని గుంజేసుకోవడంలోనే అర్థమైపోతుంది అది అట్లా చేయడం తప్పు కదా అని కొంతమంది విమర్శించేటోళ్ళు ఉన్నారు. వీళ్ళకి మీరు ఇచ్చే ఆన్సర్ ఏంది?
కామన్గా అంటే నేను నా పర్సనల్ చెప్తున్నాను, నా పర్సనల్ అభిప్రాయము, రాజకీయాల్లో అధికారంలోకి రాకముందు ఇచ్చే హామీలు అధికారంలోకి వచ్చినాక ఎలా నెరవేరుస్తామనేది, తర్వాత అధికారంలోకి వచ్చినా కూడా మాట్లాడిన ఎంతవరకు నెరవేరుస్తామనేవి, అవి భిన్న భిన్న కోణాల్లో మనం రాజకీయ చరిత్రలో చూస్తూ ఉన్నాం. ఇప్పుడు అమరవీరులకు సంబంధించింది అంటే ఈ పార్టీలో ఆ పార్టీలని సంబంధం లేకుండా తెలంగాణ ఊపిరి ఉన్నంత వరకు, తెలంగాణ గడ్డ ఉన్నంత వరకు, ఈ ఒక్క మలిదశ ఉద్యమమే కాదు, ప్రతి ఉద్యమంలో ఉన్న అమరవీరులందరికీ మనం ప్రతి తెలంగాణ బిడ్డగా ప్రతి ఒక్కరం గౌరవించుకోవాలి.
డెఫినెట్లీ.
అది ఏదో ఒక రూపంలో, ప్రభుత్వాలైతే ఒక రూపంలో, ప్రతిపక్షం అయితే ఒక రూపంలో, ఇంకొకరైతే ఒక రూపంలో, అలా వాళ్ళని గౌరవించుకుంటూ ఉండడం అనేది ఇది ఇచ్చో అది ఇచ్చో, లేకపోతే వాళ్ళకి ఇది ఇస్తే ఏదో అయిపోయింది, అమరవీరులకి ఇది చేసేసాం, అది ఇస్తే ఏదో అయిపోయింది, అలా కాదు.
అవును.
ఈ గడ్డ ఉన్నంత వరకు, గడ్డ మీద తెలంగాణ బిడ్డలు ఉన్నంత వరకు ప్రతి ఒక్కరం వాళ్ళకిచ్చే గౌరవం ఇవ్వాల్సిందే. అయితే మరి ఇలా చెప్పారు, ఇలా తీసేయడము అని అంటే రాజకీయాలు వేరు. రాజకీయాలను మనం భిన్న అంటే రాజకీయ కోణంలో అర్థం చేసుకుంటే, ఇప్పుడు నన్ను రాజకీయ కోణంలో చూసారేమో నాకు తెలియదు కదా, వాళ్ళు ఏ కోణంలో చూశారు, ఎలా తీసేశారు, నేను వాళ్ళతో మాట్లాడితే నాకు తెలిసేది. నేను మాట్లాడే ప్రయత్నం చేయలేదు, వాళ్ళు నాతో మాట్లాడే ప్రయత్నం కూడా చేయలేదు.
ఓకే.
ఏ కోణంలో తీశారో, బహుశా నన్ను బీఆర్ఎస్ పార్టీ సభ్యురాలుగా చూసి తీసేశారో తెలియదు, సాయి కూడా అందులో పనిచేశారని చూసి తీసేశారేమో నాకు తెలియదు, అందరు కార్పొరేషన్లకు ఇచ్చినట్టు జీవో ఇచ్చారేమో నాకు తెలియదు. కానీ ఇప్పుడు ఇలాగే లేకపోతే ఇది అని నేను దాన్ని పర్టికులర్గా ఈ టైం చెప్పలేను. వాళ్ళు ఏదైతే, నేను ఒక అమరవీరుల గురించనే కాదు, ఏదైతే హామీలు ఇచ్చి ఏదైతే మాట చెప్పి అధికారంలోకి వచ్చారో అవి ఏ పార్టీలైనా ప్రతి ఒక్కటి నిలబెట్టుకుంటే ప్రజలకు మంచిది. అమరవీరుల విషయంలో ప్రతి ఒక్కరు ఎవరైనా పాజిటివ్గా స్పందించాల్సిందే, చెయ్యాల్సిందే.